హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శివాని. మీకోసం నేను ఒక మంచి స్నాక్స్ ఐటెం తీసుకొచ్చానండి. ఈ ఆలూని ఈ షేప్ మీరు చూడడంతోనే మీకు తెలిసిపోయి ఉంటుంది. ఇదేంటంటే ఫ్రెంచ్ ఫ్రైస్ అన్నమాట. నార్మల్గా అందరు పిల్లలు ఇష్టంగా తినేది ఏంటిది అంటే ఫ్రెంచ్ ఫ్రైస్ అన్నమాట. సో నేను మా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను. ఆయిల్ ప్యాన్లో వేసానండి. అది వేడైందో లేదో చూడటానికి ఒక చిన్న పొటాటోని తీసుకున్నాను, కట్ చేసుకుంది. అందులో వేసుకొని చూసాను. ఎస్, అది అలా నాకు అలా అనిపించగానే వెంటనే వేసుకొని కొంచెం దూరం ఉండి వేసుకోండి, ఎందుకంటే మీద ఆయిల్ చెల్లుతుంది. సో జాగ్రత్తగా పొటాటోని అందులో వేసుకోండి. మీరు ఒక ఫైవ్ సిక్స్ పొటాటోలని మీరు కట్ చేసుకున్నట్టయితే దాన్ని టూ హాఫ్ హాఫ్ చేసి ప్యాన్లో వేసుకొని ఫ్రై చేసుకోండి. కావాలి అని మొత్తం ఒకేసారి మాత్రం వేయకండి, అవి ప్రాపర్గా కుక్ అవ్వవు అన్నమాట. సో మెత్త మెత్తగా అయిపోతాయి. మనకు అలా కాకుండా రెస్టారెంట్ స్టైల్లో రావాలి అంటే ఇలా చేయండి. ఇలా కాకుండా కొంతమంది వేరేలా కూడా చేస్తారండి. అది ఎలా అంటే ఫస్ట్ ఇలా కట్ చేసుకున్న తర్వాత హాట్ వాటర్లో ఉడికిస్తారనమాట. అవి ఉడికి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దాకా ఉడికిస్తారు, వన్ ఫైవ్ మినిట్స్ దాకా. నాకెందుకో అనిపించింది. ఆ తర్వాత వాళ్ళు తీసిన తర్వాత మళ్ళీ కాటన్ క్లాత్లో వాటిని కొంచెం తూడుస్తారు. తూడ్చిన తర్వాత మళ్ళీ ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తారనమాట. నాకు అనిపించింది ఇంత టైం ఎందుకు తీసుకోవాలి, దాన్ని డైరెక్ట్గా ఆయిల్లో వేస్తే సరిపోదా అని అనిపించింది. తనని అడుగుతా ఏం చెప్పిందంటే అండి, చాలా టైం తీసుకున్నా కానీ ఇది కొంచెం మంచిగా అనిపిస్తుంది, అది నేను ఎప్పుడు ట్రై చేయలేదు, మేబీ ట్రై చేస్తే బాగుండదేమో అని అన్నదనమాట. నేను ఎందుకు ట్రై చేయకూడదు అని చెప్పేసి ఇలా ట్రై చేశాను. నేను వేసినప్పుడు ఫస్ట్ సిమ్లో పెట్టానండి, ఎందుకంటే అవి లోపల ప్రాపర్గా కుక్ అవ్వాలని చెప్పేసి, ఉడకాలి అని చెప్పి కొంచెం సిమ్లో పెట్టాను. ఒక ఫైవ్ ఒక ఫైవ్ మినిట్స్ అండి, అంతే. ఫైవ్ మినిట్స్ లోపలనే మళ్ళీ ఏమంటే ఎక్కువ చేసేసాను అనమాట. మీకు కలర్ చేంజెస్ అనేవి తెలుస్తూ ఉంటాయి. మనం ఎక్కువగా పెట్టినప్పుడు అవన్నీ ఈ ఇలా అనిపిస్తాయి అన్నమాట. చూసారు కదా, ఇలా మీదకి పొంగుతాయి. మనం నార్మల్గా సిమ్లో పెట్టినప్పుడు అవి జస్ట్ నార్మల్గా కొంచెం కొంచెం బుడగలు మాత్రమే వస్తాయి అన్నమాట. మీరు ఫస్టే ఎక్కువగా మంట పెట్టకండి, అవి తొందరగా మాడిపోతాయి, మెత్తగా అవుతాయి అన్నమాట. మీకు నేను మెత్తగా ఎలా అవుతాయో కూడా చూపిస్తాను. సో అలా చేసింది కూడా మీకు నేను చూపిస్తాను చూడండి. మీరు అలా ఫ్రెంచ్ ఫ్రైస్ని అలా చేయాలి. బయట మనం తీసుకునే ఫ్రెంచ్ ఫ్రైస్ ఎలా ఉంటాయండి, స్టిఫ్గా ఉంటాయి. అంటే మనం ఒకటి పట్టుకొని ఇట్లా తినొచ్చు అనమాట, అవి వంగిపోవు. మనం కూడా సేమ్ మనకు కూడా అలాగే రావాలి అంటే మనం సిమ్లో పెట్టుకొని చేసుకుంటే సేమ్ వాళ్ళలాగే వస్తుందన్నమాట. అంత టైం టేకింగ్ ప్రాసెస్ కాకుండా నార్మల్గా ఒక టెన్ మినిట్స్ లోపలనే మనకి ఫ్రెంచ్ ఫ్రైస్ రెడీ అయిపోయేలాగా మనం చేసుకోవచ్చు అనమాట. ఫ్రై మనం నార్మల్గా అన్ని ఫ్రైస్ మనం చేస్తూనే ఉంటాం కాబట్టి ఈ ఫ్రై చేయడం అంత కష్టం కాదని అనుకుంటున్నాను నేను. అందరికీ నార్మల్గా ఎవరైనా చేసుకోవచ్చు. నాకు ఒక కాంబినేషన్ అంటే చాలా ఇష్టం అండి. ఫ్రెంచ్ ఫ్రైస్ని పప్పులో అంచు పెట్టుకొని తినడం నాకు చాలా ఇష్టం. ఎంతమందికి ఇలా ఇష్టమో చెప్పండి. ఆవకాయలో కానీ ఇంకా ఏమైనా Vegetables rice ఉన్నప్పుడు కానీ ఇలా ఆలుని ఫ్రెంచ్ ఫ్రైస్ని అలా పెట్టుకొని తినడం అంటే నాకు చాలా చాలా ఇష్టం అనమాట. నాకు అప్పుడే దాని టేస్ట్ అనిపిస్తుంది. నేను నార్మల్గా తినడం, ఇవి సపరేట్గా తినడం రేర్ అండి. సపరేట్గా చాలా తక్కువగా తింటాను. సో అన్నంలో అంచు పెట్టుకొని తింటేనే నాకు మంచిగా అనిపిస్తుంది అనమాట. ఆలు చిప్స్ కూడా మీకు నేను సేమ్ ఇదేనండి. ఆలు చిప్స్ని మనము సన్నగా కట్ చేసుకున్న తర్వాత ఇలా ఆయిల్లో వేసుకోండి. దాన్ని మీరు ఇంకేమీ చేయకండి. ఫస్ట్ సిమ్లోనే పెట్టండి. ఏం చేసినా ఫస్ట్ సిమ్లో పెట్టండి. ఆ తర్వాత అది కొంచెం బ్రౌన్ కలర్లో వస్తున్న టైంకి మంట పెట్టండి. మంట ఎక్కువ పెట్టడంలో ఏమవుతుందంటే కొంచెం గట్టిగా అవుతుంది అది. సో అలా చెయ్యండి, బాగుంటుంది. నేను అవి కుక్ అవుతున్నప్పుడే మనకి తెలిసిపోతుందండి ఫ్రెంచ్ ఫ్రైస్ ఏవేవి మెత్తపడుతున్నాయని, ఏవేవి గట్టిగా ఉంటాయని కూడా మనం ఆల్మోస్ట్ తెలుసుకుంటాం. నేను ఆల్రెడీ ఒక గిన్నెలో టిష్యూస్ పెట్టానండి, ఎందుకంటే ఆయిల్ అబ్జర్వ్ చేయాలి అని. చేసిన తర్వాత ఇవి కొంచెం కుక్ కాగానే అందులో వేసుకోవడానికి రెడీగా పెట్టుకున్నాను అనమాట. దీంట్లో మనకి అంతగా శ్రమ తీసుకోవాల్సిన అవసరమే ఉండదండి. జస్ట్ అవి మనం డీప్ ఫ్రై చేసుకుంటాం. జస్ట్ పెప్పర్, కారం కానీ సాల్ట్ కానీ వేసుకుంటాం అంతే. ఇంతకు మించి మనం ఎక్స్ట్రా కొంచెం కూడా చేయమన్నమాట. దీనికి అన్ని పైసలు పెట్టొద్దు అని నా ఆలోచన. సో ఈ కలర్గా బ్రౌన్గా వచ్చింది చూసారు కదా, ఈ కలర్గా పెట్టుకున్నాను అనమాట. చూసారు కదా, ఫస్ట్ మీరు ఒక్కటి అలా తుంచండి. ఒకవేళ అది ఎమ్మటి తునిగిపోయింది అంటే అవి కుక్ అయిపోయాయి అంతే, ఇక మాత్రం తీసేయచ్చు. చూసారు కదా, కొన్ని కలర్ వచ్చేసాయి, స్టిఫ్గా ఉంటాయి. కొన్ని కలర్ రాకుండా అలాగే ఉంటాయి. కలర్ రాలేదు కదా అని చెప్పేసి దాన్ని మీరు అలాగే ఉంచకండి. దాన్ని మీరు షేప్ని, దాన్ని టెక్స్చర్ని మీరు చూడడంతో మీకు తెలిసిపోతుంది ఏంటంటే అవి కుక్ అయిపోయాయి అని. సో మీరు అలా తీసుకోండి అనమాట. ఇంకా ఏమన్నా ముచ్చట్లు, మీకు ఎలాంటి డిషెస్ ఏమన్నా కావాలి, మీకు నాలో ఇంకేమైనా చేంజ్ అయ్యేలాగా వీడియోలు ఏమైనా చేయాలి అనిపిస్తే నాకు మీరు కామెంట్స్లో పెట్టండి. నేను ఆ డిష్ చేయడానికి ట్రై చేస్తాను. మీకు ఎలాగా కావాలి అంటే, ఏ వంటలు కావాలి అన్నా కానీ నేను ఆ కుక్ అలా నేను చేసి పెడతానన్నమాట. నాకు ఒక మంచి మంచి వంటలు వచ్చు. సో మా చెల్లి అలా తీసేసిందనమాట. చూసారు కదా, ఆ టిష్యూలో ఆల్రెడీ మీరు అలా టిష్యూస్ని యూజ్ చేయండి. టిష్యూస్కి అది ఆయిల్ అంతా అబ్జర్వ్ అవుతుంది. నార్మల్గా మనము రాసుకున్న పేపర్స్ ఉంటాయి కదా అండి, అవి వెయ్యకండి, అవి వాడడం బంద్ చేయండి ఫస్ట్. నార్మల్ మన న్యూస్ పేపర్స్ ఉంటాయి కదా అండి, కొంతమంది ఏం చేస్తారంటే పేపరే కదా అని చెప్పేసి పేపర్ని పెట్టేసి అందులో మనం డీప్ ఫ్రై చేసుకున్నవి ఏమైనా కానీ అందులో వేసేస్తారనమాట. సో అలా చేయకండి. చెయ్య చేయొద్దు అంటే మనం ఏం చేయాలి అంటే వైట్ పేపర్స్ ఉంటే పెట్టండి. వైట్ పేపర్స్ కానీ ఇంకా నార్మల్గా టిష్యూస్ని యూస్ చేస్తే చాలా బెటర్ అనమాట. టిష్యూస్కి ఆయిల్ అంతా ఉడికి పోతుందన్నమాట. మీకు నేను టూ టైప్స్లో చుంచి చూపించాను కదా అండి, ఇది ప్రాపర్గా కుక్ అయిందనమాట. మీరు ఎక్కువగా మంట పెట్టి చేస్తే ఏమవుతుందో ఫస్ట్ నేను చూశాను కదా, అది ఎంత తిప్పితే అది వెనకకు తిరిగిపోతుంది కానీ తునగదనమాట.
సో అలా ఉన్నది చెయ్యకండి మీరు. అలా ఎక్కువ మంట పెడితే అలా అవుతుందన్నమాట. సో మీకు నేను ఎగ్జాంపుల్కి అలా చూపించాను నేను. మీరు నార్మల్గా తుంపితే వెంటనే తునిగిపోవాలన్నట్టు. సో అలా ఉంటే ఏమైందంటే మనకి నిజంగా ఫ్రెంచ్ ఫ్రైస్ అవి కరెక్ట్గా వచ్చాయని. మీరు నెరి అంతా మంట ఎప్పుడు పెట్టాలంటే చెప్పాను కదా, ఫైవ్ మినిట్స్ తర్వాత మంట పెట్టాలి, ఎక్కువగా పెట్టాలన్నమాట. అండ్ మీద మూత పెట్టకండి. మీరు మూత పెడితే ఏమవుతుందంటే ఆ ఆవిరికి అవి మెత్తగా అయిపోతాయి. మెత్తగా అయిపోయి అవి ఉడుకుతాయి ఉడుకుతాయి ఇంకా ఫ్రై అయిపోతాయి. బట్ అవి ఇంకా మెత్తగానే ఉంటాయి, మనకి ఫ్రై అయ్యే స్టేట్లోకి రావు అవి. సో అలా ఉండకుండా మనం ఇలా చేయాలన్నమాట. ఫ్రెంచ్ ఫ్రైస్ అనేవి అందరికీ ఇష్టం. మనం ఇష్టంగా తింటాం. ఇంకా ఎక్కువగా తినాలనుకున్నప్పుడు మనం మన సెల్ఫ్గా మనమే చేసుకోవాలి. ఇలా మనం బయట తీసుకుంటే కూడా ఎక్కువ ప మనీ అవుతాయి కాబట్టి మనమే చేసుకోవచ్చు. నేను ఏ డిష్ అయినా కానీ ఇంట్లో ప్రిపేర్ చేయడానికి నేను రెడీ అవుతానన్నమాట. బయట ఎక్కువగా తీసుకొని రాను. ఈవెన్ సమోసా అయినా కానీ నేనే తయారు చేసుకుంటానండి. మీకు నేను నెక్స్ట్ వీడియోలలో అన్నీ పెడతాను, సమోసా గురించి అన్నీ ఎలా తయారు చేయాలి, ఏం చేయాలి అని కూడా పెడతానన్నమాట. మెయిన్గా మనం బయట చేసే వల్ల కూడా మనం కూడా చేయొచ్చు అండి. లేదు మన ఇంట్లో ఉన్న వస్తువులతోనే సరిపెట్టుకుందామని అంటే కూడా అలా కూడా చేయొచ్చు, అలా కూడా టేస్టీగానే ఉంటుంది. బయట ఆయిల్ని ఎన్నోసార్లుగా యూజ్ చే రీయూజ్ చేస్తారు కాబట్టి మనం అన్ అలాంటి వాటికి కొంచెం వెళ్ళకండి. మనమే మన ఆయిల్ని మనం మంచిగా డీప్ ఫ్రై చేసుకుని కూడా తింటే కూడా సేమ్ అదే టేస్ట్ ఉంటుంది. అలా చేయడానికి ట్రై చేయండి. ఇలా చూసారు కదండి, నాకు ఇలా కుక్ అయిపోయాయి. ఇవే ఫ్రెంచ్ ఫ్రైస్ అన్నమాట. ఇందులో నేను ఏం చేశానంటే కారం వేశాను. మీకు తగినంత కారం వేసుకోండి. నేను నార్మల్గా ఎక్కువ కారం తింటాను కాబట్టి కారం అలా వేసుకున్నాను. ఈ టిష్యూస్ ఉన్నాయి కదండి, ఆల్మోస్ట్ ఈ టిష్యూస్కి ఆ ఆయిల్ అనేది అబ్జర్వ్ చేసుకుందనమాట. నేను నార్మల్గా మీద మీద తీసుకున్నా కానీ ఆ ఆయిల్ అంతా టిష్యూస్కి అంటేస్తుంది. సో ఉప్పు, ఆయిల్, ఇంకా నేను కొంచెం కారం, ఇంకేం చేశాను ధనియాల పొడి వేసాను అనమాట, కొంచెం మసాలా లాగా. చూసారు కదా, ఇది మొత్తం ఆయిల్ అనేది దీనికి పట్టేసింది. మీరు చూసే ఉంటారు, మొత్తం ఆయిల్ పట్టేసింది. మీరు దాని టిష్యూని బయటికి తీసినప్పుడు మీకు తెలిసిపోతుంది అనమాట. ఫ్రెంచ్ ఫ్రైస్కి అసలుకి ఆయిలే ఉండదన్నమాట, అంత బాగుంటుంది. అవన్నీ కర్ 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 అంటున్నాయండి, నాకు అంత బాగా అనిపించింది. మీరు ట్రై చేయండి, నాకు తెలిసి మీరు ఖచ్చితంగా ఇష్టపడతారు. ఇవి ఫ్రెంచ్ ఫ్రైస్. అన్నిటికీ కారం పడుతుందండి, అన్నిటికీ కారం పట్టలేదు అని అనుకోకండి, అన్నిటికీ పడుతుంది. కొంచెం మొత్తం మిక్స్ చేసుకోండి, అన్నిటికీ కారం పట్టేలాగా అండ్ సాల్ట్ పట్టేలాగా, మసాలా పట్టేలాగా. మీరు ట్రై చేయండి, ఎలా ఉందో నాకు కామెంట్స్లో పెట్టండి. కానీ నేను చేసింది మాత్రం చాలా చాలా బాగుంది అన్నమాట. నేను తిన్నాను.